నమస్తే అండి. ఈరోజు సిద్దిపేట జిల్లా చిన్నకోడూరు మండలం ఇబ్రహీం నగర్ గ్రామానికి వచ్చినామండి. రైతు వచ్చేసి హైడరు. మామూలుగా మిర్చి సాగు ఎండాకాలం వేయడం వల్ల మా విపరీతమైన పురుగులు, విపరీత దోమలు రావడం వల్ల ముడత బాగా వస్తుందండి. మిర్చి సాగుకి ముడత వచ్చి బొబ్బర ఎక్కువ అటాక్ రావడం జరుగుతుంది. కానీ మన హైడర్ గారు నందక అద్వైత వాడడం వల్ల మంచిగా ముడత లేకుండా, ఇంతకుముందుకు ముడత బాగున్నా కూడా ఇది కొట్టడం వల్ల ముడత క్లియర్ అయ్యి ఎదుగుదల బాగా వచ్చిందని రైతు మాటల్లో అంటుండండి. అడిగి తెలుసుకుందాం. నమస్తే హైడర్ గారు.
నమస్తే అండి. ఇది రెండు వాడిన తర్వాత ముడత, మన నల్లి, పచ్చ పురుగు అంతా పోయింది సార్. ముడత అనేది ఇప్పుడు లేదు. అంతా మొలక కూడా మంచిగా సాపు ఉన్నది, ఆకు కూడా సాపు ఉన్నది. ఆ పూత రాళ్ళం కూడా తక్కువ అయిపోయింది. పచ్చ పురుగు, నల్లి గిల్లి మొత్తం ఏం లేకుండా మంచిగా ఇప్పుడు సాపు వస్తుంది.
అంటే ఇప్పుడు ఇంత ముందుకు ఇది కొట్టక ముందుకు ఉండేనా ముడత?
విపరీతం ఉండే సార్ ముడత అంటే బాగా ముడత ఉండే, అంతా పూత రావడం, అంతా పచ్చ పురుగు, నల్లి అంతా ఉండే, గ్రోత్ కూడా లేకుండే సార్.
ముడత బాగుండేనా? గ్రోత్ కూడా లేకుండే. ఓకే, కంట్రోల్.
ఇప్పుడు కొట్టిన తర్వాత కంట్రోల్ అయింది.
ముడత ఇది telladoma, pachadoma, nalli, పురుగు అన్నిటికీ మంచిగా పనిచేసినాయి, బాగా పనిచేసినాయి.
telladoma, pachadoma, nalli అంతా పోయింది. మంచిగానే పనిచేసింది, బాగా పనిచేసింది.
అంటే ఇది కొట్టక ముందుకు వేరే ఉండి కొట్టిన తర్వాత వేరుందా?
ఇప్పుడు కొట్టిన తర్వాత రిజల్ట్ మంచిగా వచ్చింది. పైన స్ప్రే ఇప్పుడు 10 డబ్బులు స్ప్రే చేసినాం సార్.
ఎన్ని లీటర్లు కొట్టినావు? 10 డబ్బాలు, అంటే 10 పంపుల స్ప్రేకి 2 కలిపినావు.
10 డబ్బా 10 పంపులు
ఓకే, కొట్టడం వల్ల దోమ nalli మంచిగా వచ్చింది.
దోమ గీమ మంచిగా సాపు ఉన్నది. ఇప్పుడు ముడత గిడత ఏం లేదు సార్.
అవునవును
బాగుంటే ఎండకు జర దొడ్డు కనిపిస్తుంది నాకు.
అవునవునవును. కాయ కూడా మంచిగా వచ్చింది కదా, సాఫ్ వచ్చింది, దోమ గీమ ఏం లేదు.
బాగా మంచిగా సాపు వస్తుంది.
మామూలుగా అయితే ఎండాకాలం బాగా వస్తుంది అన్నట్టు.
జర మంచిగా ఉన్నది.
మంచిగా ఉంది, ఖాతా కూడా మంచిగా వచ్చింది. మామూలు ఎండాకాలం వల్ల telladoma, pachadoma, nalli బాగా వచ్చి ముడత బాగా వస్తుంది.
బాగా వచ్చి ముడత బాగా
ఇది కొట్టడం వల్ల నీకు దోమ కానీ కంట్రోల్ అయిపోయింది.
దోమ గీమ అంతా కంట్రోల్ అయిపోయింది.
అంతకు ముందుకు దోమ ఎక్కువ ఉండే, అంటే లోకల్ మందులు తెచ్చుకొట్టినప్పుడు.
ఎక్కువ ఉండే, విపరీతంగా ఉండే. అంటే ఒక్కపారి తెచ్చినాం లోకల్ మందు, అదేం పని చేయలేదు.
ఓకే ఓకే. ఆహాహా. తర్వాత ఇది వాడిన వల్ల మంచిగా వచ్చింది.
ఇది వాడిన వల్ల మంచిగా.
అదండి. ఇగో అద్వైత అండి. అద్వైత వచ్చేసి రైతు 120 లీటర్ల నుంచి 150 లీటర్లకు ప్లస్ 2 కలిపి 200 లీటర్లకు, అంటే 10 పంపులు 200 లీటర్ల పంపు కొట్టడం వల్ల నీకు అంతకుముందుకు ముడత బాగుండేనండి. కానీ ఇప్పుడు హైడరు దీన్ని కొట్టడం వల్ల ముడత పోయి నీకు ఎదుగుదల బాగా వచ్చింది, nalli పోయింది, దోమ, pachadoma, telladoma, nalli, పురుగు అన్నిటికీ ఈ మందు బాగా పనిచేసిందని హైడర్ గారు చెప్తున్నారండి. అది వాడడం వల్లనే నీకు పూత బాగా వచ్చింది, ప్లస్ ఎదుగుదల బాగా వచ్చింది, అన్ని రకాల సకింగ్ పెస్టులు పోయి నీకు దిగుబడి కూడా బాగా వస్తుందని చెప్పినారండి. ఇంత కొట్టక ముందుకు మాత్రం విపరీతమైన ముడత ఉండి దోమ ఎక్కువ ఉండండి. లోకల్ మందులు కొట్టడం వల్ల ఆ మందులు పనిచేయకపోవడము, ప్లస్ పెట్టుబడి ఎక్కువ అవడం వల్ల, తర్వాత ఈ రెండు కొట్టడం వల్ల ఇప్పటికి 2 సార్లు కొట్టడం వల్ల నీకు మంచి ఎదుగుదల కానీ మంచి దిగుబడి కానీ పెరగడం జరుగుతుందండి.